శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మీడియా సమావేశంలో తప్పుడు వార్తా కథనాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ నిన్న శ్రీకాళహస్తిలోని తొట్టంబేడు కార్యాలయం వద్ద ఐసీడీఎస్ కార్యాలయం వద్ద జరిగిన 8వ రాష్ట్రీయ పోషణ్ మహాసభలో పాల్గొనడానికి వెళ్లిన తనను అటవీశాఖ అధికారి ఆహ్వానించడంతో అతని కార్యాలయం వద్దకు వెళ్లానని, అయితే ఓ ప్రముఖ పత్రికలో తాను అటవీశాఖ కార్యాలయంలో హల్చల్ చేసి ఓ గ్రామానికి చెందిన రైతులకు పట్టాలు ఇప్పించానని అంటూ అసత్య కథనాలు రావడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పత్రికా సోదరులు నిజ నిజాలు తెలుసుకుని కథనాలు రాయాలని ఆయన పత్రికా విలేకరులను కోరారు. ఆ ప్రముఖ పత్రికలో వచ్చిన కథనం సరైనది కాదని, కావాలంటే తాను పట్టాలు ఇచ్చినట్టు ఆరోపిస్తున్న గ్రామానికి వెళ్లి అక్కడ నిజ నిజాలు తెలుసుకోమని ఆయన పత్రికా విలేకరులను కోరారు. తాను కూడా ఆ ప్రముఖ పత్రిక పాత్రికేయులతో కలిసి తనపై ఆరోపణ వచ్చిన గ్రామానికి వస్తానని, అక్కడ ఆ రైతులతో నిజ నిజాలు నిగ్గు తేల్చుకొని ఆ పత్రికా విలేకరిని కోరారు. ఈ రోజు వచ్చిన కథనంపై రేపు ఆ ప్రముఖ పత్రిక నందు సవరణ ఇవ్వాలని ఆ ప్రముఖ పత్రిక వారిని కోరారు.
చదివండి. మేమేదో కూటమి ప్రభుత్వము, దాని తర్వాత చెంచయ్య గారు, మేము అందరం కలిసి ఏదో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళామని, హల్చల్ చేశామని ఏదేదో రాశారు తప్పుడు వార్తలన్నీ. మేము దీన్ని ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఏ పేపర్ అయినా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్న వాస్తవాలు తెలుసుకోకుండా ఏ పేపర్ రాసినా సరే ఖండించాల్సిన అవసరం ఉంది ఎవరైనా సరే. ఎందుకంటే ఈనాడులో ఈరోజు మార్నింగ్ చూసిన వెంటనే ఈయన ఏదో దొంగతనం చేసేటట్టు రౌండ్ సర్కిల్ వేసి ఈరోజు రాస్తున్నాడు. ఎవరో సింహాచల్ కంట్రీగా, సింహాచల్ కంట్రీలో ల్యాండ్స్ గురించి పోరాటం చేసి కూటమి ప్రభుత్వం వాళ్ళకి అక్కడ లోకల్లో ఏమైతే పట్టాలు ఇచ్చున్నారో తర్వాత క్యాన్సిల్ చేసినారో అక్కడ చెట్లు నాటి విఎస్ఎస్ వాళ్ళకే ఇస్తా అన్నారు. ఇప్పుడు 15 కిలోమీటర్ దూరంలో ఉన్న ఆంజనేయపురం తీసుకుపోయి విఎస్ఎస్ ఇస్తారని చెప్పి ఆ ఫారెస్ట్ రేంజర్ పెట్టినాడు. పైగా అక్కడ పోయిన సబ్జెక్ట్ వేరే. నిన్న న్యూట్రిషన్ తరఫున ఒక ప్రోగ్రాం పెడితే తొట్టంబేడు దాంట్లో ఎంఆర్ఎస్ పెట్టివి. వెనకాల ఫారెస్ట్ మా ఆఫీస్ ఉంది సార్, రండి సార్ ఒకసారి వచ్చిపోండి ఎప్పుడు పోవాలంటే పోయినాం. దాంట్లో బాగా కూర్చొని డిస్కషన్ చేయడం జరిగింది. అక్కడ జనాలు కూడా అందరూ ఉన్నారు. అక్కడ ఏదో ల్యాండ్ ఈయన ఏదో కబ్జా చేస్తున్నట్టు, లేకుంటే నేనేదో కబ్జా చేస్తున్నట్టు. మళ్ళీ లాస్ట్లో చదివితే పట్టాలు కూడా ఇచ్చినట్టు రాశాడు మహానుభావుడు. అసలు నాకు అర్థం కాదంటే సబ్జెక్ట్ లేకుండా ఎందుకు రాస్తారు మీరు? ఎమ్మెల్యే బతికే ఉన్నాడు కదా, ఫోన్ చేసి ఏం జరిగింది, అక్కడ ఏ ఇబ్బంది జరిగింది అని ఏ పేపర్ అయినా అడగచ్చు కదా ఫోన్ చేసి. మేము ఫోన్లు ఎత్తాం కదా. పోనీ మీ సోర్సెస్ ఎవరైనా చెప్పారో అది కరెక్టా కాదా అనుకోవచ్చు కదా.
ఆ ల్యాండ్స్ అన్ని ఏదో మేము కబ్జా చేస్తున్నట్టు. అయ్యా మహానుభావుడు, ఎవరు రాసిన పేరు అది? ఈనాడులో ఎవరు రాశారు అది? అతని పేరు ఏదో మాకు తెలియదు. నేను అతనికి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, అయ్యా నువ్వు రాసేటప్పుడు కరెక్ట్ ఏదో రాంగ్ ఏదో రాయండి. మన పేపర్ అది, మన సొంత పేపరు, మనకు కావాల్సిన పేపరు. ఇక మనం కూడా నిధి కరెక్ట్ నిర్ధారించుకోకుండా రాసేట. నేను చాలా బాధపడుతున్న విషయం మీద. ఎందుకంటే నేను కూడా ఇది ఓపెన్ ప్రెస్ మీట్ ఇచ్చేటువంటి కాదు. వాస్తవాలు ఏమున్నా తెలుసుకొని రాయాలి. ఏ పేపర్ అయినా సరే నువ్వు రాయి, పోని ఆ గ్రామానికి పో. నువ్వు తిరుపతిలో కూర్చొని రాసేట, నువ్వు గ్రామానికి పో, ఏం జరిగింది కనుక్కో, వాళ్ళ కోసం కొట్టాడడం అనేది కనుక్కో, ఆ రోజు కలెక్టర్ గారు వచ్చి ఏమేమి మినిట్స్ ఇచ్చి కనుక్కో, ఆ మినిట్స్ కూడా ఎవరన్నా పంపిస్తారు. ఇదే చెంచయ్య, ఇదే నేను, ఇదే గ్రామస్తులు 150 మంది కూర్చొని మాట్లాడుకొని గంట సేపు చర్చ చేసి 50 ఏళ్ళు సమస్య ఇదే, ఇది 50 ఏళ్ళు సమస్య, 50 ఏళ్ళు సమస్య గంటలో కూర్చొని రిజాల్వ్ చేసిన గర్వంగా ఫీల్ అయ్యింది. అందరితో మాడిన తర్వాత మినిట్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకి ల్యాండ్ టు ల్యాండ్ ఇస్తున్నారు. 1:2 ratio, 1:2.5 ratio కింద, అంటే ఎకరాకి 2 ఎకరాలు ల్యాండ్ ఇస్తున్నారు. తర్వాత అక్కడ చెట్లు నాటిస్తున్నారు, చెట్లను వచ్చే రాబడి మొత్తం వాళ్ళకే ఇస్తున్నారు. ఇప్పుడు ఆ రేంజర్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఇది తీసుకుపోయి ఆంజనేయపురానికి ఇస్తా అంటాడు. అసలు సబ్జెక్ట్ మీకు తెలియదు, ఏం జరిగిందో తెలియదు. ఒక ఫోటో తీసుకోవడం, రెడ్ సర్కిల్ వేయడం, మాట రాయడం, ఇదో ఫ్యాషన్ అయిపోయిందా? ఏందా మీరు చేసే జర్నలిజం? మేము ఖండిస్తున్నాం ఈ విషయం మీద, బాధపడుతున్నాం. ఇంకో పేపర్ అంటే బూతులు మాట్లాడేటోళ్ళం, కానీ మన పేపర్ కాబట్టి గమ్మున పరిస్థితి. ఒక సాక్షి వాడు ఇంకోటి రాశారంటే అనుకోవచ్చు, వాడు ఏదో దొంగ దొంగ రాస్తారని చెప్పి. మనం కూడా కరెక్ట్గా సాక్ష్యాలు లేకుండా ఈ రకంగా రాయడం అనేది చాలా బాధాకరమైన విషయం. దయచేసి ఎవరైతే రాశారో వాళ్ళకి నేను రెండు చేతులు జోడించి అడుగుతాను, ఒకసారి నువ్వు ప్రెస్ జర్నలిస్ట్ అయితే పోయి అక్కడ పో, ఆ ఊరికి పో, కూసో, ఏం జరుగుతుంది కూసో, వాళ్ళకి నువ్వే న్యాయం చెయ్యి. ఆ భూమి ఎవ్వరు ఎత్తుకుపోయే పరిస్థితి లేదు. అది ఒకప్పుడు పట్టాలు ఇచ్చినారు, మళ్ళీ క్యాన్సిల్ చేసినారు. ఇప్పుడు వచ్చి ఫారెస్ట్ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. ఆడ చెట్టు నాటాలా, చెట్లు నాటిన విఎఫ్ఎస్ డబ్బులు వచ్చినప్పుడు ఆ చెట్ల వచ్చే రాబడి 50-50 70-30 కింద గవర్నమెంట్కి ఆడున్న రైతులకు ఇస్తారు. ఇవన్నీ డీటెయిల్స్ తెలుసుకోవాలి రాసేవాళ్ళు. దయచేసి మళ్ళా కూడా ఆ ఎవరైతే రాశారో, నేను ఒక పత్రికకు సంబంధించి మాట్లాడలేదు, ఎవరైతే రాశారో జర్నలిస్ట్ గురించి మాట్లాడలేదు. దయచేసి వారు కరెక్ట్ చేయాలా, ఆ ఊరికి పోవాలా, అవసరం అంటే నన్ను పిలుచు, నేను నీతో పాటు వస్తా, ఈయన కూడా రమ్మంట, ఊర్లో వాళ్ళు కూర్చున్నాం, ఏం జరిగిందో వాస్తవాలు రాయండి స్వామి అని చెప్పి నేను మళ్ళీ ఒకసారి బాధగా మన మనసులో తెలియజేసుకుంటూ, దయచేసి ఏ జర్నలిజం కూడా జరిగినప్పుడు ఇది కరెక్టా లేదా అని అడిగి రాయాలని మళ్ళా మళ్ళా కోరుకుంటున్నా. ఇది కూడా ఒక కాంట్రవర్సీ అవుతుంది నాకు తెలుసు, కానీ దేశమంతా తెలిసేటట్టు రాసేసి అయ్యో సారీ అంటే కాదు, మేము కూడా చెప్పుకోవాలా మా బాధ. ఆ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు రావాలి సార్, మీరు రండి, మీతో పాటు నేను కూర్చుంటా, ప్రజలతో కూర్చుందాం, జరిగిన విషయాలు తెలుసుకోండి, మళ్ళా దీని గురించి కరెక్షన్ చేసి రాయాలని చెప్పి ఎవరైతే ఈనాడు వాళ్ళు రాశారో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాం.